టెక్నాలజీ పరంగా దునియా మొత్తం చాలా అప్డేట్ అవుతుంది. మన దేశం గింత కూడా అప్డేట్ అయితలేదని పని లేనోళ్ళందరూ విమర్శలు చేస్తుంటారు. కానీ ఒక్కరు కూడా ఏదన్నా కొత్తది కనిపెడతామనే ప్రయత్నం అయితే చేయరులా. ఊదుగాలది పీరు లేవదన్నట్టు మాటలైతే కోటలు దాటుతుంటాయి. ఖాళీగా కూర్చొని అసొంటి కారు కూతలు కూసేటి విమర్శకులంతా ఇగో గిది చూడుండ్రి, చూసి ఇంకేదన్నా కనిపెట్టి గప్పుడు గప్పుడు మాట్లాడుర్రి.
అగో టెక్నాలజీ అని చెప్పి అయ్యగాలను సూయించుతరేముల్లా అనుకునేరు. ఓ పారి కారును తేర్పార సూడుండ్రి. చూసిండ్రా? అరే మళ్ళా సూసినా కూడా ఇచ్చేంద్రమేందో సమజ్గాలే గదా. గిది మనోళ్ళే అంటే మన భారతీయులు చిట్టసీమ అంట తయారు చేసిన డ్రైవర్‌లెస్ కారుల్లా. అవు దునియా దునియా అని దునియా ముంగట మన దేశాన్ని కొందరు పని కట్టుకొని తక్కువ చేస్తున్న యాళ్ళ దునియాతోటి పోటీ పడే రేంజ్లా ఏఐ ఎంఎల్ ఫైవ్ టెక్నాలజీ తోటి గీ స్వదేశీ డ్రైవర్‌లెస్ కారును తయారు చేసిండ్రు ఐఐఎస్వి ఆర్వి కాలేజోళ్ళు జట్టుగట్టి. ఇక గిట్ల అనుకోంగానే అట్లా తయారైనట్టు ఇయాల్టి కష్టమేం కాదుల్లో గిది. ఆరేండ్ల పొద్దు తిప్పలున్నదట ఈ డ్రైవర్ అక్కర లేకుండా తిరిగే కారు తయారవుడెనక. ఆరేండ్ల కింద కలగంటే అంటే రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటే ఇప్పుడు రోడ్డెక్కి తిరుగుతాంది. ఉత్తర కుమారి రాజా విద్య అనేటి ప్రొఫెసర్ల ఆధ్వర్యంలో జరిగినాయట ప్రయోగాలు. మొత్తానికి మొత్తం సెల్ఫ్ డ్రైవింగు టెక్నాలజీనట గిది. అయితే దీని కథ ఇంకొడవలేదుల్లో, ఇంకా డెవలప్ చేసేది షానున్నదట. డ్రైవర్‌లెస్ కార్ అంటే మన సందుబొందుల్లా రోడ్లకు తగ్గట్టు ఉండాలే కదా. అగో అట్లా చేసినాక పెద్ద రోడ్ల మీదకి ఎక్కించేందుకు ప్రయత్నం చేస్తారట. మంచి ముచ్చటే. అయితే మొత్తానికి మొత్తం మన సొంత టెక్నాలజీ వాడుతున్నారు కాబట్టి ఇంకా టైం ఎక్కువనే పట్టేటట్టు ఉండదుల్లా. అయినా మంచిదే, లేట్ అయినా లేటెస్ట్ గా అన్నట్టు మన స్వదేశీ డ్రైవర్‌లెస్ కారును చూసి దునియా షేక్ కావాలే. సరే అంత మంచిగానే ఉన్నది గాని మరి గీ అయ్యగాలరేంది, గీ కథేంది అనుకుంటారు కదా. ఉత్తరాది మఠానికి చెందిన శ్రీ సత్యాత్మ తీర్థ స్వామీజీనట గీనే. ఆర్వీ కాలేజ్కి పోయి డ్రైవర్‌లెస్ కారులో కూసోని కాలేజీ క్యాంపస్లో షికారు చేసిండు. అట్లా మస్తు వైరల్ అయితాంది గీ వీడియో ఇప్పుడు. IT company Wipro శాస్త్రవేత్తలు కూడా ఈ టెక్నాలజీలో ఓ షెయ్యి చేసిండ్రట. మొత్తానికి గిది టీజరేనుల్లా. మేక్ ఇన్ ఇండియా పవర్ ఏందో పోను పోను అందరు చూస్తారు, ఆగుండ్రి.